కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీ పార్టీలోని పాత కొత్తగూడెంలోనే వెన్నెల నగర్ లో గతంలో ఇచ్చిన ఇంట్ల స్థలాలకు ఇంధనమై ఇల్లు నిర్మించారని మున్సిపల్ కార్యాలయం ఎదుట లబ్ధిదారులు ధర్నా నిర్వహించారు లబ్ధిదారులకు ప్రథమ ప్రాధాన్యత ప్రభుత్వం డెబ్బై ఐదు గతాలు ఇచ్చిన వెన్నెల నగర్ కి ప్రథమ ప్రాధాన్యత నగర్ కి ప్రథమ ప్రాధాన్యత వెన్నెల నగర్ కి ప్రథమ ప్రాధాన్యత లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు వెన్నెల నగర్ కి ప్రథమ ప్రాధాన్యత అర్హత ఉన్న వెన్నెల నగర్ లబ్ధిదారులకు ప్రథమ ప్రాధాన్యత వెన్నెల నగర్ లబ్ధిదారులకు ప్రథమ ప్రాధాన్యత అరువులందరికి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి వెన్నెల కి ప్రథమ ప్రాధాన్యత అరువులైన వెన్నెల నగర్ వాసులకు ప్రథమ ప్రాధాన్యత వెన్నెల నగర్ వాసులకు ప్రథమ ప్రాధాన్యత ఇంటి నిర్మాణ ఐదు లక్షల రూపాయలు పెట్టాలి లబ్ధిదారుల పేర్లు నోటీస్ బోర్డ్లో లబ్ధిదారుల పేర్లు నోటీస్ బోర్డ్లో ఎన్ని ఏ వార్డుకి ఎన్ని ఎలా చేస్తున్నారో నోటీస్ బోర్డ్లో ఏ వార్డుకి ఎన్ని కేటాయిస్తున్నారో నోటీస్ బోర్డ్లో బహిరంగ ప్రదేశాల్లో పెట్టాలి బహిరంగ ప్రదేశాల్లో ప్రదేశాల్లో ఆఫీస్ నోటీస్ బోర్డులో ఆఫీస్ నోటీస్ బోర్డులో ఎంపికైన పేర్లన్నీ ఆఫీస్ నోటీస్ బోర్డులో ఏ వార్డుకి ఎన్ని ఇస్తున్నారో ఆఫీస్ నోటీస్ బోర్డులో లో దొంగతాటుగా కాకుండా ఆఫీస్ నోటీస్ బోర్డులో ప్రభుత్వం ఏ వార్డుకి ఎన్ని కేటాయిస్తుందో నోటీస్ బోర్డులో లో అర్హులైన పేదలందరికీ లక్షల రూపాయలు